Hi అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తల్లి చెప్పిన వేదాంతం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. నేను ఒక పేదింట్లో పుట్టాను. మా అమ్మ ఒక పెద్ద బంగళాలో పనిచేస్తుంది. మా నాన్న ఈ లోకంలో లేడు. ఆయన చనిపోయి రెండు సంవత్సరాలు గడిచిపోయింది. అందుకే నేను మా అమ్మ మాత్రమే ఉన్నాము. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ నన్ను పక్కింట్లో వదిలేసి పనికి వెళ్ళేది. పక్కింటి పిన్ని పిల్లలతో నేను కూడా ఆడుకుంటూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే నాకు పదిహేను సంవత్సరాలు వచ్చాయో అమ్మను కూడా తనతో పాటు నన్ను పనికి తీసుకెళ్ళింది. ఇంతకుముందు కూడా నేను అమ్మతో కలిసి బంగ్లాకి వెళ్ళేదాన్ని, కానీ పనిచేసేదాన్ని కాదు. కానీ ఎప్పుడైతే అమ్మ నన్ను ఒక బంగ్లాకు తీసుకువెళ్ళిందో దానిలోకి ఇంతకుముందు ఎప్పుడూ నేను వెళ్ళలేదు. నేను అమ్మని అడిగినప్పుడు ఇక్కడ యజమాని బాగా డబ్బులిస్తాడు అని బంగళాలోకి తీసుకెళ్ళింది. బంగళా యజమాని వరండా ప్రాంగణంలోని కుర్చీలో కూర్చునుండేవాడు. అమ్మను చూడగానే ఆ వ్యక్తి మొహంలో విచిత్రమైన నవ్వు వచ్చింది. అమ్మ అతనితో నా గురించి చెప్పింది. అతను విచిత్రమైన చూపులతో నన్ను కింద నుంచి పై వరకు గమనించాడు. అతడు నన్ను అలా చూడడం నాకు అస్సలు నచ్చలేదు. ఈ రోజు తర్వాత నా కూతురు కూడా పనిలోకి వస్తుంది అని అమ్మ చెప్పింది. నువ్వు చాలా మంచి పని చేశావు అని అన్నాడాయన. అమ్మ నాకు చీపురు కట్ట ఇచ్చి, నువ్వు బంగ్లా మొత్తం క్లీన్గా ఊడ్చేసేయి, దాని తర్వాత కిచెన్లో సామాన్లు క్లీన్ చేసేయి, దాని తర్వాత ఏం చెయ్యాలో నేను చెప్తాను అని చెప్పి అమ్మ యజమాని వైపు చూసింది. అతను అమ్మను చూసి నవ్వి గదిలోకి వెళ్ళమని సైగ చేశాడు. అమ్మ వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది. గది తలుపులు మూసుకున్నాయి. నేను నా పని చేస్తూ బంగ్లా అంతా గమనిస్తూనే ఉన్నాను. ఆయాసపడుతూ బంగ్లా మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు ఈ పని ఇంతకుముందు అలవాటు లేదు. అందుకే ఈ పని పూర్తి చేయడానికి నాకు రెండు గంటలు పట్టింది. నేను పూర్తిగా అలసిపోయాను. తర్వాత కిచెన్లోకి వెళ్ళాను. కిచెన్ అంతా చాలా అపరిశుభ్రంగా ఉంది. చాలా సామాన్లు కడగకుండా అలా పడి ఉన్నాయి. వాటిని చూసి నాకు గట్టిగా ఏడవాలనిపించింది. నేను ఒక్కదాన్ని ఇంత పని ఎలా చెయ్యగలను అనిపించింది. నేను అంట్లు తోమి కిచెన్ అంతా క్లీన్ చేశాను. అమ్మ పనులన్నీ నాకు అప్పగించి ఆ గదిలో ఏం చేస్తోంది అని ఆలోచిస్తూ ఉన్నాను. కిచెన్ పని పూర్తి అయ్యేసరికి నా పని పూర్తిగా అయిపోయింది. నా ఒళ్ళు హోనమైపోయింది. నేను బయటకు వచ్చి చూసేసరికి నా యజమాని గది తలుపులు ఇంకా మూసేసి ఉన్నాయి. ఆకలి కూడా బాగా వేస్తోంది. అందుకే నేను యజమాని గది తలుపు తట్టాను. కొంతసేపటికి అమ్మ గది తలుపులు తెరిచింది. అమ్మ పరిస్థితి చూసేసరికి నాకు దిమ్మ తిరిగిపోయింది. ఆమె పూర్తిగా చెమటతో తడిసిపోయింది.
అమ్మ నన్ను చూసి, నువ్వు బయట కూర్చునుండు, నేను వస్తాను అని అమ్మ మళ్ళీ తలుపులు వేసేసింది. అలా కొద్దిసేపటికి అమ్మ బయటకు వచ్చింది. నేను లోపల ఎవరెవరున్నారని చూద్దామనుకున్నాను. కానీ లోపల ఉన్న వ్యక్తి వెంటనే తలుపులు మూసేశాడు. అమ్మ నన్ను తనతో పాటు ఆ బంగ్లా నుండి బయటకు తీసుకొచ్చింది. బాగా ఏడిస్తే ఎలా ఉంటుందో అలా అమ్మ కళ్ళు బాగా వాచి ఉన్నాయి. అమ్మ బంగ్లాలో ఏమీ పని చేయలేదు. ఆమె రోజంతా యజమాని గదిలోనే ఉంది. పనంతా నేనే చేశాను. అయినా ఆమె చూడటానికి చాలా అలసిపోయినట్లుగా అనిపిస్తోంది. ఆమె ఆ గదిలో ఏమంత పని చేసి ఉంటుంది? ఇంటికి వెళ్ళగానే అమ్మ తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంది. నాకు చాలా దారుణంగా ఆకలేస్తోంది. కానీ తినడానికి ఇంట్లో ఏమీ లేదు. అర్ధగంట తర్వాత అమ్మ తన గది నుంచి బయటికి వచ్చింది. అమ్మ నా అమ్మ నాకు చాలా ఆకలి వేస్తోంది అన్నాను. అమ్మ నా కోసం పాలక్ పన్నీరు తయారు చేసింది. నాకు అదంటే చాలా ఇష్టం. నేను చాలా ఆనందంతో తిన్నాను. చాలా ఎక్కువ మోతాదులో అమ్మ పాలక్ పన్నీర్ తయారు చేసింది. మరుసటి రోజుకు కూడా అది సరిపోతుంది. అమ్మ, రేపటి నుంచి నేను నీతో పనిలోకి రానమ్మా అన్నాను. ఆ ఇల్లు చాలా పెద్దదిగా ఉందమ్మా, నేను అక్కడ పని చెయ్యలేను అన్నాను. నువ్వు పెద్దదానివయ్యావు ఒక తల్లి, ఇప్పటి నుండి నువ్వు పని అలవాటు చేసుకోవాలి. మన ఖర్చులు కూడా రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి కదా. నేను ఒక్కదాన్ని సంపాదిస్తే ఇల్లు గడవటం కష్టం కదా అని అన్నది అమ్మ. అమ్మ చెప్పింది కూడా కరెక్టే అని నేను మౌనంగా ఉండిపోయాను. రోజు అమ్మ యజమాని గదిలోకి వెళ్తోంది. నేను ఒక్కదాన్నే ఇంట్లో పనులు, వంటింట్లో పనులు చేస్తున్నాను. నాకు చాలా కోపం వచ్చేది. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, అమ్మ ఎప్పుడైతే యజమాని గదిలో నుండి బయటకు వస్తుందో ఆమె చెమటతో తడిసిపోయి ఉండేది. ఆమె కళ్ళు వాచి ఉండేవి. ఒకరోజు ఉండబట్టలేక అమ్మను అడిగేశాను, అమ్మ నువ్వు ఏం పని చెయ్యవు కదా, కానీ నిన్ను చూస్తే ఎంతగా అలసిపోయి ఉంటావంటే ఇంట్లో పనంతా నువ్వే చేసినట్టు అలసిపోయి ఉంటావు. అమ్మ కోపంగా, నేనేమీ విశ్రాంతి తీసుకోవడం లేదు, నేనేం చేస్తున్నానంటే అని మౌనంగా ఉండిపోయింది. ఒక్కసారి గట్టిగా శ్వాస తీసుకుని, పేదరికం అనేది చాలా కష్టమైనది తల్లి, ఎవరికైతే అది తగులుకుంటుందో వాళ్ళని సర్వనాశనం చేస్తుంది. అమ్మకు ఇంతటి వేదాంతం ఎక్కడ నుంచి వచ్చిందో నాకు తెలియడం లేదు. అమ్మ చాలా అందంగా ఉండేది. ఆమె ప్రతి ఒక్క వంట నాకు రుచి చూపించేది. అమ్మ ఖరీదైన కూరగాయలు మరియు సామాగ్రి కొనేది. నేను అడిగేదాన్ని, అమ్మ ఇంత ఖరీదైనవి ఎందుకు అని. నువ్వు కూడా నాతో పాటు కష్టపడి పనిచేస్తున్నావు కదా, నీ ఆరోగ్యం కూడా బాగుండాలి కదా, అందుకే కొంటున్నాను అన్నది. అమ్మ ఎప్పుడు ఆరోగ్యకరమైన వంట తినింది నేను చూడలేదు. ముందుగా నాకు పెట్టేది, ఆ తర్వాత మిగిలితే అమ్మ తినేది. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. మా అమ్మకి వయసు పైబడుతూ ఉంది. ఆమె అందం తరిగిపోతుంది. నేను అనుకోకుండా ఒక సన్నివేశాన్ని చూశాను. నా కళ్ళు వాటిని నమ్మడం లేదు. అమ్మ ఎప్పుడు తన గదిలోని బీరువాకి తాళం వేసేది. అమ్మ నాతో నువ్వు పెద్దదానివి అవుతున్నావు తల్లి, బయటకు వెళ్ళినప్పుడు దుప్పటాన్ని కప్పుకొని బయటకు వెళ్ళు అంది. అమ్మ గదిలో ఉండే అల్మరాలో నుంచి దుప్పటి తీస్తున్నాను. అప్పుడు ఆ దుప్పటా కింద ఒక వస్తువు చూశాను. దాన్ని చూసేసరికి కొద్ది క్షణాలు నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. అమ్మ బయట నుంచి గట్టిగా పిలిచేసరికి నేను దుప్పటాన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయాను. మేమిద్దరం కలిసి పనిలోకి వెళ్ళాము. మా అమ్మ ఈరోజు మళ్ళీ ఆ యజమాని గదిలోకి వెళ్ళింది. ఈరోజు పని చేయడానికి నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. ఈ యజమాని రోజూ అమ్మను తన గదిలోకి ఎందుకు తీసుకెళ్తున్నాడు? మూడు నాలుగు గంటలు అమ్మతో ఏ పని చేయిస్తున్నాడు? ఇవి ఆలోచిస్తూ నేను ఈరోజు సరిగ్గా ఇల్లు ఊడవలేదు. కొన్ని చిన్న చిన్న పనులు చేసి యజమాని గది తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. నేను అటూ ఇటూ చూశాను. ఆ గదికి ఏమైనా కిటికీ ఉందా అని గమనించాను. ఒకవేళ ఉంటే దాని నుండి తొంగి చూడొచ్చు అనుకున్నాను. అమ్మ ఏమంత పనిచేస్తోందని అంతగా అలసిపోతోంది అనుకుంటూ అటూ ఇటూ చూస్తూ ఉన్నాను. నాకు ఏ దారి కనబడలేదు. అప్పుడే తలుపు యొక్క తాళం చెయ్యి పెట్టే రంధ్రం కనబడింది. నేను ఆ రంధ్రం గుండా లోపలికి చూసినప్పుడు లైట్ ఆఫ్ చేసి ఉండడం వల్ల గది అంతా చీకటిగా ఉంది. అందువల్ల నాకు కంటి చూపు సరిగ్గా కనబడడం లేదు. ఆ గది ఎదురుగా ఒక కిటికీ కనబడింది. దానివల్ల కిరణాలు సూటిగా మంచం మీద పడుతూ ఉంటాయి. అందుకే అది మూసివేయబడింది అనుకుంటాను. ఒకసారి అమ్మని అడిగాను, అమ్మ, యజమాని నిన్ను గదిలోకి తీసుకెళ్ళి ఏ పని చేయిస్తాడు అని. కానీ మా అమ్మ ఆ విషయాన్ని తప్పించి మాట్లాడేది. నేను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను, అసలు విషయం ఏంటి, దాన్ని ఎలా ఛేదించాలి అని. నేను ఇప్పటికీ ఆ రంధ్రం నుంచే మా యజమాని గదిలోకి చూస్తూ ఉన్నాను. అనుకోకుండా నా వెనకాల ఎవరో నిలబడి ఉన్నట్లు అనిపించింది. కానీ మా యజమాని ఇంట్లో ఎవ్వరూ ఉండరు. మరి నా వెనకాల నిలబడింది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగానే నా భుజంపై చేయి పడింది. నేను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను. నాకు షాక్ కొట్టినట్టు అనిపించింది. నేను వెనక్కి జరిగాను. నా గుండె ఎలా అయిపోయిందంటే అసలు కొట్టుకోవడమే మర్చిపోయింది అనుకున్నాను. నేను వెనక్కి తిరిగి ఎవరున్నారా అని చూస్తే ఒక యువకుడు నా వెనకాల నిలబడి ఉన్నాడు. అతను నన్నే కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాడు. నేను చాలా భయపడ్డాను. నేను ఇక్కడ ఒక నెల నుండి పనిచేస్తున్నాను. కానీ ఇంతవరకు ఏ యువకుడు నా కంటపడలేదు. అతని చేతిలో ఒక బ్యాగ్ ఉంది. అతను అనుమానంగా, ఓ అమ్మాయి, మా నాన్న గదిలోకి ఎందుకు చూస్తున్నావు? అతని మాట విని నాకు నోట్లో నుంచి మాట రాలేదు. నా నోరు పడిపోయింది. ఏమో అనిపించింది. నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కాలేదు. ఏ ఏ ఏం లేదు, లోపల మా అమ్మ ఉంది అంటూ ఉన్నాను. ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను మౌనంగా ఉండిపోయాను. నువ్వు దొంగవు కాదు కదా అన్నాడు. లేదు, నేను దొంగను కాదు అన్నాను. అతను నన్ను కింద నుంచి పై వరకు రెండుసార్లు చూశాడు. మరి ఎవరు నువ్వు అన్నాడు. నేను మా అమ్మ కూతుర్ని అన్నాను. నాకు అసలు మెదడు పనిచేయడం లేదు.
నేను ఏం సమాధానం చెబుతున్నానో కూడా నాకు తెలియడం లేదు. అతను నా సమాధానానికి నవ్వాడు. అందరూ వాళ్ళ అమ్మ కొడుకులే, అమ్మ కూతుళ్ళే ఉంటారు. నేను కూడా మా నాన్న కొడుకునే. కానీ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అంటున్నా, ఈ ఇంట్లో ఏం చేస్తున్నావు అన్నాడు. నేను ఈ ఇంటికి వచ్చే పని మనిషి కూతుర్ని అన్నాను. అతను తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి సోఫాలో కూర్చున్నాడు. తన కాళ్లను ముందుకు చాపి టీపాయ్ మీద పెట్టాడు. నాకు తన దగ్గరికి రమ్మని సైగ చేశాడు. ఓ అమ్మాయి వచ్చి నా కాళ్ల బూట్లు తొలగించు అన్నాడు. ఇది విని నేను ఆందోళనకు గురి అయ్యాను. నేను ఒక పని మనిషి కూతుర్నే, కానీ ఇలాంటి పని ఎప్పుడూ చేయలేదు అంటూ ఆయనకు నిర్మోహమాటంగా చెప్పేశాను. నేను ఇలాంటి పనులు చెయ్యను అని. గదిలోకి దొంగచాటుగా చూడడం నీ పనా? మర్యాదగా నా మాట విను, లేకపోతే నువ్వు చేసిన పనిని మా నాన్నకు చెప్తాను. నిన్ను ఉన్న పళంగా పనిలో నుంచి తీసేస్తారు అన్నాడు. ఆ మాట విని నాకు ఊపిరి ఆగిపోయినంత పని అయ్యింది. మీరు దయచేసి ఇలాంటి పనులు చెయ్యొద్దు, మా అమ్మ నన్ను దారుణంగా కొడుతుంది అని బతిమిలాడాను. నా మాట విని అతను ఏమీ సమాధానం చెప్పలేదు. తన కాళ్లకు వేసుకున్న బూట్ల వైపు సైగ చేశాడు. నేను నిస్సహాయ స్థితిలో ఏమీ చెయ్యలేక అతనికి దగ్గరగా వెళ్ళాను. అతను ఒక పదిహేడు సంవత్సరాల వయసు కలిగి ఉంటాడు. మా యజమాని రూపురేఖలు అతనిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ అతనికి చాలా గర్వం ఉంది. గర్వంతో ప్రవర్తిస్తున్నాడు. నేను టేబుల్ దగ్గర కూర్చుని అతని బూట్లు విప్పి ఒక పక్కకు పెట్టాను. అతను నాకు ఒక గ్లాసు మంచినీళ్లు అడిగాడు. నేను కిచెన్లోకి వచ్చి నా చేతులు శుభ్రంగా కడుక్కుని అతనికి మంచినీళ్లు తీసుకుని వెళ్ళి వచ్చాను. ఇంతలో గది తలుపులు తెరుచుకున్నాయి. యజమాని బయటకు వచ్చి అతని కొడుకును చూసి ఎంతో సంతోషపడ్డాడు. అతను హాస్టల్లో ఉండేవాడు. ఇక్కడికి కొద్ది రోజులు సెలవు గడపడానికి వచ్చాడు. మా అమ్మ బాగా అలసిపోయి చెమటతో తడిసిపోయి ఉంది. అబ్బాయి మా అమ్మను చూసి గుర్తుపట్టినట్టుగా నమస్కారం పెట్టాడు. అమ్మ కూడా ప్రతి నమస్కారం పెట్టింది. అమ్మ యజమానితో అనుమతి తీసుకుని నన్ను బంగ్లా నుండి బయటకు తీసుకొచ్చింది. మరుసటి రోజు అమ్మతో పనికి వెళ్ళాను. ఆ అబ్బాయి టిఫిన్ చేస్తూ ఉన్నాడు. మా అమ్మ మళ్ళీ యజమాని గదిలోకి వెళ్ళింది. నేను బంగ్లా ఊడుస్తూ ఉన్నాను. ఆ అబ్బాయి నన్ను చూస్తూనే ఉన్నాడు. నేను కూడా అమ్మలాగే అందంగా ఉంటాను. ఇప్పుడు నా వయసు పదిహేను సంవత్సరాలు. నేను ఎప్పుడైతే ఆ అబ్బాయి గది ఊడవటానికి వెళ్ళానో అతను కూడా నా గది వెనకాలే గదిలోకి వచ్చేశాడు. అతను వచ్చి గది తలుపులు మూసేసరికి నా నోటి నుండి మాట రాలేదు. ఊ ఊపిరి ఆగిపోయినంత పని అయ్యింది. నా శరీరం భయంతో వణుకు పుట్టింది. అతను నన్ను విచిత్రంగా చూస్తున్నాడు. నాకు దగ్గరగా వచ్చాడు. నేను వెంటనే వెనక్కి జరిగాను. నేను అతనిని తప్పించుకుని గది తలుపుల దగ్గరికి వెళ్ళబోయాను. కానీ అతను నాకంటే ముందే గది తలుపుల దగ్గరికి పోయి నాకు అడ్డుపడ్డాడు. అతను తలుపు యొక్క గొళ్ళెం పెట్టేసరికి నాకు ప్రాణం పోయినంత పని అయ్యింది. అతను మెల్లగా నా వైపు అడుగులు వేస్తూ, నిన్న నువ్వు దాక్కొని ఆ గదిలోకి ఏం చూడ్డానికి ప్రయత్నిస్తున్నావు అంటూ ఒక్కొక్క అడుగు నా వైపు వేస్తున్నాడు. నేను బయటకు వెళ్ళాలి, తలుపులు ఎందుకు వేశారు అని చెప్పాను. అతను నా మాటలు ఏమీ పట్టించుకోకుండా నన్ను తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. పక్క వాళ్ళ గదిలో తొంగి చూడడం నీకు భలే సరదాగా ఉన్నట్టుంది, తలుపులు మూసేసిన తర్వాత గదిలో ఏం జరుగుతుందో నన్ను చెప్పమంటావా అన్నాడు. నాలో సముద్రపు అలజడి మొదలయ్యింది. అమ్మా అమ్మా అని గట్టిగా అరిచాను. అతను బలవంతంగా నా నోరు మూసేశాడు. నువ్వు గనుక గట్టిగా అరిస్తే నీ గొంతు పిసికేస్తా అన్నాడు. ఈ మాట చెప్పి నా నోటిపై ఉండే అతని చేతిని తొలగించాడు. గది తలుపులు కూడా తీశాడు. వెంటనే నేను గదిలో నుండి వెళ్ళిపోయాను. ఆ అబ్బాయి నేను వెళ్ళిన వెంటనే గది తలుపును గట్టిగా మూసుకున్నాడు. జరిగింది తలుచుకొని నేను భయంతో ఏడ్చేశాను. నేను ఇంక రేపటి నుండి ఇక్కడికి పనిచేయడానికి రాకూడదు అనుకుంటూ ఏడుస్తూనే పని పూర్తి చేశాను. అమ్మ గదిలో నుండి బయటకు వచ్చింది. నన్ను ఏడుస్తూ చూసి కంగారు పడింది. నా ఏడుపు కారణం అడిగింది. యజమాని ముందు నేను ఏమీ చెప్పలేదు. ఏడ్చి ఏడ్చి నాకు తలనొప్పి వచ్చింది. అమ్మ నన్ను ఇంటికి బదులు డాక్టర్ దగ్గర తీసుకు తీసుకువెళ్ళబోయింది. నేను వద్దు అని ఇంటికి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ అబ్బాయి గురించి అంతా అమ్మకు చెప్పాను. అమ్మ చాలా ఆందోళనకు గురైంది. అమ్మ, నేను ఇంక రేపటి నుండి ఆ బంగ్లాలోకి రానమ్మా అన్నాను. మా అమ్మ నన్ను సముదాయించి రేపటి నుండి నేను ఒక్కదాన్నే వెళ్తాను లే అంది. మరుసటి రోజు నేను ఇంట్లోనే ఉన్నాను. అమ్మ ఒక్కతే పనిలోకి వెళ్ళింది. సాయంత్రం ఇంటికి రాగానే అమ్మ మొహంలో నిరుత్సాహం చూశాను. ఆమె బాగా అలసిపోయినట్లు కనిపించింది. వచ్చిన వెంటనే మంచంపై నడుం వాల్చింది. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను ముట్టుకోగానే అప్పుడు తెలిసింది ఆమెకు హై ఫీవర్ వచ్చింది అని. నేను వెంటనే అమ్మకు నీళ్లు తాగిపించి భోజనం తినిపించాను. ఇంట్లో ఉన్న జ్వరం తగ్గించే మాత్రను అమ్మకు వేసి రాత్రంతా అమ్మకు తల ఒత్తుతూ ఉన్నాను. ఉదయం అయ్యింది. అమ్మకి ఇప్పటికీ జ్వరం తగ్గలేదు. నా బాధ చెప్పుకోవడానికి నాకు ఎలాంటి బంధువులు అంటూ లేరు, కేవలం అమ్మ తప్ప. ఆమెకు కూడా ఏమన్నా జరిగితే నేను ఎలా బతకాలి? ఉదయానికి అమ్మకు జ్వరం చాలా మటుకు తగ్గిపోయింది. కానీ చాలా నీరసంగా ఉన్నప్పటికీ ఆమె బంగళాలో పనికి వెళ్ళడానికి సిద్ధమయ్యింది. ఈరోజు పనికి వెళ్ళొద్దు, సెలవు పెట్టుకో అమ్మా అన్నాను. కానీ సెలవు పెట్టడం కుదరదు, అలా సెలవు పెడితే పనిలో నుండి తీసేస్తారు తల్లి అన్నది. అయితే పనిలోకి నేను వెళ్తానులే, నువ్వు విశ్రాంతి తీసుకో అన్నాను. నా మాట విని అమ్మ దిగ్భ్రాంతికి లోనయ్యింది. వద్దు, నువ్వు ఒక్కదానివి పనిలోకి వెళ్ళొద్దు తల్లి, నేను నీకు తోడొస్తాను అన్నది. సరే అని అమ్మ మళ్ళీ అమ్మతో మళ్ళీ ఆ బంగ్లాలోకి వెళ్ళాను.
కానీ మా అమ్మ ఆరోగ్యం బాగోలేనందువల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఆరోగ్యం ఇంకా క్షీణించింది. అమ్మ, నువ్వు ఒక చోట కూర్చో అమ్మ, పనంతా నేను చేస్తాను అన్నాను. అమ్మ ఒక మూలన కూర్చుంది. ఆ యజమాని కొడుకు నాకెక్కడా కనబడలేదు. అతను మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయాడు అనుకున్నాను. నేను ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచి పని పూర్తి చేశాను. అమ్మ నీరసంగా ఒక మూలన కూర్చుంది. యజమాని అమ్మను చూసి, మీ అమ్మ ఆరోగ్యం చాలా క్షీణించింది, ఆమె చేయవలసిన పని ఎవరు చేస్తారు అన్నారు. ఆ మాట విని నాకు యజమాని పైన కోపం వచ్చింది. నాకు చాలా బాధ వేసింది. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు అన్నాను. నాకు అదేం తెలియదు, ఆమె చేయవలసిన పని తప్పకుండా చేయాల్సిందే. ఒకవేళ ఆమె చెయ్యలేకపోతే ఆ పని నువ్వు చేయవలసి ఉంటుంది అన్నాడు. గంటలు గంటలు అమ్మతో ఆ గదిలో ఏ పని చేయిస్తాడో, చేసే ఆ ప్రత్యేకమైన పనికి ఆమెకు డబ్బులు కూడా బాగా ఎక్కువగా ఇస్తున్నారు. ఆ రహస్యం తెలుసుకోవాలి అనుకున్నాను. నేను ఆయన గదిలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. అప్పుడే అమ్మ నన్ను చూసి గట్టిగా అరిచి, ఆగు, నువ్వు ఆ గదిలోకి వెళ్ళొద్దు అంటూ, బహుశా అమ్మ నాకు యజమానికి జరిగిన సంభాషణ వినినట్టు ఉంది అనుకున్నాను. అమ్మ ఎంతో కష్టం మీద అక్కడ నుంచి లేచి నన్ను ఆ బంగ్లా బయటకు తీసుకొచ్చేసింది. సాయంత్రం అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ ఆమెకు కావలసిన వైద్యం చేయించి ఇంటికి తీసుకుని వచ్చాను. మరుసటి రోజు ఉదయం అమ్మ గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆమెను ఇంట్లో వదిలి నేను ఒక్కదాన్నే పనిలోకి వెళ్ళాను. ఆ గదిలో అమ్మ చేసే పని ఏంటో తెలుసుకోవాలని నిర్ధారించుకున్నాను. నేను ఒంటరిగా బంగ్లాకి వెళ్ళేసరికి యజమాని నన్ను చూసి అమ్మ గురించి అడిగారు. ఆమె ఆరోగ్యం బాగాలేదు అన్నాను. మొదట యజమాని ఇంట్లో ఉన్న పనులన్నీ నాతో చేయించాడు. తరువాత మీ అమ్మ చేసే పని నువ్వు చేసినట్లయితే మీ అమ్మకి ఇచ్చే డబ్బు కంటే నీకు రెట్టింపు డబ్బు ఇస్తాను అన్నాడు యజమాని. నేను అతని మాట ఒప్పుకున్నాను. డబ్బు కోసం కాదు, కేవలం అమ్మతో వీళ్ళు ఏ పని చేయిస్తున్నారో తెలుసుకోవాలనే కుతూహలంతో. గదిలోకి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తుంది, కానీ గది నుండి బెదిరిపోయింది వచ్చేసరికి. బయటికి వచ్చేటప్పుడు ఒళ్ళంతా చెమటలు పట్టి అలసిపోయి వస్తుంది. నేను తడబడుతూనే యజమాని గదిలోకి వెళ్ళాను. ఆ గదంతా చీకటిగా ఉంది. ఆయన ఒక లైట్ వేసి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. నేను వణుకుతున్న శరీరంతో ఏమి జరిగిపోతుందో తెలియక బిత్తర చూపులతో అక్కడే పక్కన కూర్చున్నాను. అతను వాష్రూమ్ నుంచి బయటికి వచ్చాక గది తలుపులు దగ్గరకు వేసి గొళ్ళెం పెట్టాడు. అది చూసి నాలో వణుకు పుట్టింది. ఆయన చేసే పనులు చూసి నాకు ఫీజులు ఎగిరిపోయాయి. ఇంతకీ నాతో ఏం పని చేయించబోతున్నాడు అని నాలో కుతూహలం, ఆందోళన పెరిగిపోయింది. ఆయన నా దగ్గరికి వచ్చేశాడు. నేను భయంతో లేచి నిలబడ్డాను. ఏం జరగబోతుందో తెలియక. నా శరీరంలో వణుకు తగ్గడం లేదు. అయినా నా చెయ్యి పట్టుకుని ఆ అలమరాలో ఉన్న ఆయుర్వేదపు నూనెను తీసుకోమని చెప్పి ఒక గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆ గది ఒక చిన్న వైద్యశాల ఉంది. అక్కడ మంచం మీద ఒక మహిళ పడుకుని ఉంది. ఆ నూనెతో ఆపకుండా ఆ మహిళకు మసాజు చేయమన్నాడు యజమాని.
ఆవిడ చాలా లావుగా ఉంది. చూడడానికి గర్భవతిలా కనబడుతోంది. ఆ నూనెతో ఆమె శరీరం అంతా ఆపకుండా మూడు గంటల సేపు మర్దనా చేయించాడు. నేను మీ అమ్మను నా చెల్లెలుగా భావించేవాడిని. నా భార్యకు మొదటి ప్రసవం అయ్యాక కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చాయి. దానివల్ల తను గర్భం దాల్చలేకపోయింది. ఇప్పుడు పదిహేడు సంవత్సరాల తప్ప తర్వాత తను మళ్ళీ గర్భవతి అయింది. ఒకరోజు ఉన్నట్టుండి తన కాళ్లల్లో సంచలనం లేనట్టుగా పడిపోయాయి. ఎంతమంది డాక్టర్ల దగ్గర చూపించినా సమస్యకు పరిష్కారం కనుక్కోలేకపోయారు. అడ్వాన్స్ ట్రీట్మెంట్ వల్ల కడుపులో బిడ్డకు ప్రమాదం అవ్వచ్చు. కాబట్టి డెలివరీ అయ్యేంత వరకు మూలికల నూనెతో మర్దనా చేస్తే తిరిగి చలనం పొందవచ్చు అని చెప్పారు. ఈ వ్యాధి గురించి నేను ఎవ్వరికీ చెప్పలేకపోయాను. కేవలం మీ అమ్మకు మాత్రమే ఈ విషయం గురించి తెలుసు. మీ అమ్మ ఎంతో అలసిపోయి సొమ్మసిల్లిపోతూ ఉండేది. ఒక్కొక్కసారి చేతుల నొప్పితో ఏడ్చేది కూడా. బీదరికంలో ఉండటం వల్ల ఇలాంటి పనులన్నీ చేయవలసి వస్తుంది అని బాధపడేది. మూడు గంటలు ఆపకుండా మర్దనా చేయడం వల్ల ఆమె శరీరం కూడా శారీరకంగా చాలా ఇబ్బంది పడేది. నేను ఈరోజు ఆవిడకి మసాజ్ చేయడం వల్ల నేను కూడా అమ్మలాగే చెమటతో తడిసిపోయాను. యజమాని అతని పర్సులో నుండి రెండు వేల రూపాయలు తీసి నాకు ఇచ్చారు. నాకిప్పుడు అర్థమైంది, యజమాని అమ్మకి అంత డబ్బు ఇవ్వడం వల్లే అలమరాల దుప్పటా కింద అంత డబ్బులు నాకు కనిపించాయన్నమాట. ఈ వ్యాధి నా భార్యను ఎంతో ఇబ్బందికి గురి చేస్తోంది. ఈ మందులో కొన్ని మూలికలు కలిపి ఉన్నాయి. దీంతో ఎప్పుడు మసాజ్ చేయిస్తూ ఉంటాను. అప్పుడే తనకు శారీరకంగా ఎంతో సంతృప్తిగా ఉంటుంది. ఇప్పుడు తను నిదానంగా కోలుకుంటోంది అన్నాడు. నా కొడుకు నీతో అసభ్యంగా ప్రవర్తించాడని మీ అమ్మ నాతో చెప్పింది. ఆ విషయం మీద నేను అతడిని దండించాను. నీకు కూడా అతని తరఫున క్షమాపణలు చెప్పుకుంటాను. ఇక నుండి అతనితో నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు తల్లి అన్నారు. నేను ఏం మాట్లాడకుండా మౌనంగా గది తలుపులు తీసి బయటకు వచ్చేశాను. నాకు ఈరోజు ప్రతి ప్రశ్నకు సమాధానం దొరికింది. మా అమ్మను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. అమ్మ నిజంగానే చాలా గొప్పది. ఆమెను ఎంతగా గౌరవించినా అది చాలా తక్కువే. ఆమె చేసే పని నాకు తెలియకూడదని, ఆ పని నేను చేస్తే తనలా శారీరకంగా ఇబ్బందికి గురి అవుతానని తెలిసి నాతో నిజాన్ని దాచి ఉంచింది. నిజంగా అమ్మ చాలా గొప్పది. నేను ఆమెలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించకుండా ఆమెపై అనుమానపడ్డాను. నాకే నాపై నాకే అసహ్యం వేసింది. గది తలుపులు మూసి ఉన్నంత మాత్రాన గదిలో తప్పు జరుగుతుందా అనుకోవడం అది మన తొందరపాటు నిర్ణయం మాత్రమే అని ఇప్పుడు తెలుసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ పాదాలకు నమస్కరించుకున్నాను. అమ్మ ఆరోగ్యంగా కుదుటపడింది. ఈ రోజు నుంచి అమ్మను విశ్రాంతి తీసుకుని నేనే పనిలోకి వెళ్ళడం ప్రారంభించాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.